ఆ నీ మనసు మార్చుకోవా. క్రీస్తునందు ప్రియులారా, మరి ఈ ఉదయకాలమే మార్పు చెందవా? నీవు మార్పు చెందవా? నీ మనసు మార్చుకోవా? మనుషులు మార్చుకోవడం లేదు. మరి సూర్యుడు ఎప్పుడు వస్తున్నాడు, మళ్ళీ అస్తమిస్తున్నాడు. రాత్రి వస్తుంది, పగలు వస్తుంది, మరి ఎండాకాలం వస్తుంది, ఇలాగా గాలికాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది, శీతాకాలం వస్తుంది, కాలాలు వస్తున్నాయి పోతున్నాయి. కానీ మానవుడు భూమి మీద జన్మించిన మానవుడు తన హృదయం మార్చుకోలేకపోతున్నాడు. ఎందుకంటే పెద్దల పారంపర్యాచారం చేసిన ప్రతి క్రియలు చేస్తూ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నాడు మానవుడు. దేవునికి విడ్డూరమైన కార్యాలు చేస్తున్నాడు. కానీ ఈ భూమ్యాకాశము సృష్టించిన సృష్టికర్త ఉన్నాడని, ఆయన మనం సృష్టించాడని, ఆయనను మనం పరిపాలిస్తున్నాడని, సూర్యుడు ఉచితముగా ఇచ్చాడు. ఆకాశము, భూమి, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తము ఇచ్చిన దేవుడు మనలను ఏమి కోరుకుంటున్నాయంటే మన హృదయములున్న ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించాలని, ఆయనను ఘనపరచాలని దేవుని ప్రణాళిక. కాకపోతే మనము మన ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నాం. సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని పూజిస్తున్నాం. ప్రియులారా, సూర్యుడు మన కోసమే, చంద్రుడు మన కోసమే, నక్షత్రాలు మన కోసమే. ఇవన్నీ దేవుడు మనలను సేవ చేయడానికి ఉంచాడు. కానీ మనలో ఉన్న ఆత్మ గొప్ప దేవుడు, ఆ ఆత్మ స్వరూపైన దేవాది దేవుడు మరి ఈ మానవుడు చేయరాని తప్పులు చేసి పడరాని పాట్లు పడుతూ చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడని గమనించిన దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ భూమి మీద మరి సశరీరుడుగా మరి మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడయ్యా అంటే సర్వ మానవాళి కొరకు ఆ ఆకాశం నుండి ఈ భూమి మీదకి వచ్చాడు. మానవ రూపం ఎత్తాడు. మన పాపముల నిమిత్తము ఆయన మరణించాడు, శిలువలో రక్తం కార్చాడు, ఆయన సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు చెప్పాడు, ఏమని చెప్పాడు? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడని సెలవిచ్చాడు. ప్రియ పెద్దయ్య, ఈ లోకంలో అరవై డెబ్బై సంవత్సరాలు జీవించిన తర్వాత మనం చనిపోవాల్సిందే. మట్టి శరీరం మట్టి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్ళాలి. అలాంటి దేవుని రాజ్యానికి వెళ్లకుండా మానవుడు ఈ భూమి మీద మరి శాశ్వతంగా ఉండలేడు. అందుకే నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు యుగ యుగాలు. ఎందుకంటే మానవుడు సులభంగా పాపం చేస్తున్నాడు. మరి కామమని, క్రోధమని, మదమని, మాత్సర్యమని, కొట్లాటని, పగ అని, ఇలాగా ఎన్నో ద్రోహకార్యాలు, మరి డబ్బు అని, మరి ధనము సంపాదించడానికి మరి అన్నదమ్ములను లెక్క చేయడం లేదు, అక్క చెల్లెలు లెక్క చేయడం లేదు, తండ్రులను లెక్క చేయడం లేదు. చంపేస్తున్నారు డబ్బు కోసం. చంపేసి మరి వారి ఆధిపత్యం చూపించుకుంటున్నారు. ప్రియులారా, వాడు కూడా ఒక రోజు చనిపోవాల్సింది. అలాంటి పరిస్థితి మరి మానవుడు ఈ భూమి మీద కోల్పోతున్నాడు. మరి ఈ లోకంలో శాశ్వతం ఉండలేడు. కానీ ఒక రోజు చనిపోయి మరి అగ్నిగుండం పాతాళం తప్పించుకోవాలంటే మరి నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. మరి అలాంటి పాతాళం తప్పించుకోవాలంటే రెండే రెండు మాటలు, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. ఎంత ఘోర పాపికైనా క్షమించి నిన్ను పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఓ ప్రియ సోదరి సోదరుడా, యేసుక్రీస్తు ప్రభు రావడానికి కారణం ఏదంటే మానవ కోటికి పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన మార్గమై ఉన్నాడు. ఆయన సత్యమే చెప్పవచ్చాడు, నిత్య జీవం ఇవ్వడానికే వచ్చాడు. యేసుక్రీస్తు నందు నిత్య జీవం అది. ఎందుకంటే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రంగా చేస్తుంది. అలాంటి గొప్ప రక్షణ నీకు ఈ ఉదయకాలం పూడూరు గ్రామ ప్రజలకు మరి ఉదయకాలమే మరి ఈ సొంత సువార్తలు అనగా మంచి మాట మీకు చెప్పడానికి దేవుడు కర్నూలు నుండి ఈ పూడూరు గ్రామానికి మరి బయలు మరి బయలుపరిచాడు. ప్రియ సోదరి, అక్క, చెల్లి, అమ్మ, పెద్దమ్మ, మరి యేసయ్య నమ్మితే నిత్య జీవం ఉందమ్మా. ప్రభు ఆ పాపినైనా నన్ను క్షమించమని అంటే రెండే రెండు మాటలు. నీవు పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు అవసరం లేదు. కానీ యేసుక్రీస్తు నా కొరకు మరణించాడు, నా కొరకు శిలువమ్మ యాగం చేశాడు, తన పరిశుద్ధ రక్తం కార్చాడని చెప్తే రెండే రెండు మాటలు. మరి ప్రభు పాపినైనా నన్ను క్షమించు, రెండే మాటలు. Thank you, God bless you. మీ కుటుంబాలను దేవుడు ఎల్లవేళ దీవించును గాక. మరి రక్షణ యెహోవాది, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు మీ కుటుంబానికి రక్షించును గాక. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని మరి ఎప్పుడైతే మరి ఒప్పుకుంటారో అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతురు. దేవునికి స్తోత్రం. మీ కొరకు ప్రార్థన.